mulakkada pachadi చాలా సింపుల్గా మనకి ఇంట్లో ఉండే వాటితోనే చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇది ములక్కాడలు మన ఒంటికి కూడా ఆరోగ్యానికి కూడా ఎంతో మంచిది.
హలో అండి, మునక్కాయలకి మనకి మునగాకు మునక్కాయలకి మన కళ్ళకు కానీ జుట్టుకు కానీ చాలా మంచిదండి. ఇవి ఇవి వీటితో చాలా ఔషధ గుణాలు ఉన్నాయి. దీంతో నేను చాలా సింపుల్గా పచ్చడి చేసి చూపిస్తాను. ఈ ఐదే నిమిషాల్లో మనము పచ్చడి తయారు చేసేసుకోవచ్చు. బయట కొనే కన్నా మనం ఇంట్లోనే పికిల్స్ ఇలా తయారు చేసుకొని పెట్టుకుంటే ఒక ఎప్పటికప్పుడు కావాలనుకుంటే మనం వేసేసుకొని తినేయచ్చు.
నిల్వ ఉంటుంది.
వేడి వేడి అన్నంలో మనకి ఒక ముద్ద పచ్చడితో తింటే ఆ టేస్టే వేరు కదండి. Welcome to crazy kitchen vlogs. వీడియోలోకి వెళ్ళిపోదామా మరి? లో పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా మనకి చింతపండు కావాలి. పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా ఇదిగోండి, ఇలా అలా నొక్కి చూసుకుంటే ఇదిగోండి పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు. ఇది దీంట్లో పిక్కలు గీకలు ఏం లేకుండా చూసుకొని శుభ్రంగా కడుక్కొని వేడి నీళ్ళల్లో మనం నానబెట్టి పెట్టుకోవాలి. ఒక స్పూను ఒక స్పూన్ మెంతులు, రెండు స్పూన్లు ఆవాలు, ఇవి రెండు వేయించుకోవాలి. నూనె అనేది ఏమీ లేకుండానే వేయించేసుకోవాలి. మా ఛానల్కి కొత్తగా వచ్చినట్టయితే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. కొత్త కొత్త రుచులన్నీ మేము ఇంట్రడ్యూస్ చేస్తున్నాము. చాలా బాగుంటాయి వంటకాలు కూడా. మీకు నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చక్కగా దోరగా వేగాయి. ఈ దోరగా వేగినవి మిక్సీలో వేసేసుకోవాలి మనం. అలానే వేడి నీళ్ళు కూడా తాగేయండి. వేడి నీళ్ళు మనము చింతపండులో వేసేసుకోవాలి. చింతపండు కాసేపు ఇలా నానాలి. తర్వాత ఏం చేయాలంటే ఇప్పుడు మనము పల్లి నూనె అనేది వేసుకోవాలి. ఈ ఇవి ఉన్నాయి కదండి మనకి ములక్కాయలు. ఈ ములక్కాయలు ఈ సైజులో కట్ చేసుకోవాలి. కొంచెం పెద్ద సైజు అసలు కట్ చేయకూడదు. మనకు అన్ని ఉప్పు కారాలన్నీ పట్టాలంటే ఈ సైజులో కట్ చేసుకోవాలి. ఇదిగోండి కొంచెం కొంచెం లైట్గా ఇలాగా తోలు అనేది తీసుకోవాలి. ఇప్పుడు ఈ వీటిని కొంచెం చెమ్మ అనేది లేకుండా మనం ఎప్పుడైనా పచ్చళ్ళలో చెమ్మ అనేది లేకుండా కొంచెం వేయించుకోవాలి. ఇవి కూడా కొంచెం మగ్గినట్టు అవుతాయి. ఇలాగా ఆయిల్లో అనేది వేయించుకోవాలి.
ఇదిగోండి, ఇలాగా కొంచెం మనం మెత్తబడేంత వరకు కొంచెం కొంచెం కలర్ మారుతుంది. ఇప్పుడు చూసుకొని తీసేయాలి. అదిగోండి, అలా కలుపుకుంటూ చూసుకోవాలి. మనం మీడియం హైలో పెట్టుకోవాలి. పల్లి నూనె వేసుకోవాలి. సన్ఫ్లవర్ ఆయిల్ అలాంటివి వేయకూడదు, బాగోదు. ఇదిగోండి, ఇలాగా కొంచెం కలర్ మారాలి. ఇది కనిపిస్తుంది కదండి మీకు వీడియోలో, ఇదిగోండి కనిపిస్తుందని అనుకుంటున్నాను. చక్కగా ఇలాగా తీసేసుకోవాలి. రెండో వాయ వేసానండి, చక్కగా వేగుతున్నాయి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. ఇవి కొంచెం చల్లారాలి. ఈ వే వేగిపోయాయి కదండి, వేగిపోయినవన్నీ తీసేస్తున్నాను. వేసిన నూనె కూడా విడిగా తీసేసుకుంటున్నాను. విడిగా తీసుకొని ఇదే బాణెట్లో ఇదే బాణెట్లో మనము చింతపండు నానబెట్టుకున్నాం కదండి, చింతపండు నానబెట్టుకుంది దీంట్లో వేసేస్తున్నాను. ఇది దగ్గరకు వచ్చే వరకు మనం ఉడికించుకోవాలి. దీంట్లో పసుపు, చింతపండుకు త కలపడానికి మనకు చిటికెడంత ఉప్పు వేసానండి. ఇదిగోండి, ఈ విధంగా మొత్తము డ్రై అయిపోవాలి. ఇలా డ్రై అయిపోయిన దాన్ని మనం చల్లార్చుకొని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టితే మెత్తగా అయిపోతుంది. మిక్సీ పట్టిన తర్వాత మొత్తం చల్లారిన తర్వాత ఎలా కలుపుకోవాలనేది నిమిషంలో కలిపేసుకోవచ్చు. ఎలా కలుపుకోవాలనేది చూపిస్తాను.
మన మునక్కాయలన్నీ చల్లారిపోయాయి. మునక్కాయలన్నీ వేసేసుకోవాలి. తర్వాత మనం ఉప్పు కారాలు ఉప్పు కారాలు కొలతగా తీసుకోవాలి. ఇదిగోండి, ఇవి వచ్చి మూడు కాయలు మూడు కాయలు ఒక మోస్తరు పొడుగ్గా ఉన్నాయి. ఒక కప్పు ఉప్పు వేసాను. అలాగే ఒకటిన్నర కప్పు కారం వేయాలండి. కప్పు కారం వేసాను కదా, ఇంకొక అరకప్పు వేయాలి. ఇంకొక అరకప్పు కారం వేయాలి. ఇదిగోండి, ఇలాగ వేసేసాం కదా. మనము ఆవు పిండి మెంతిపిండి రెండు కలిపి మిక్సీ వేసేసుకున్నాము. అది కూడా దీంట్లో వేసేసుకోవాలి. వేసేసుకొని నెక్స్ట్ మనం చింతపండు చింతపండు తీసుకున్నాం కదా, చింతపండును కూడా దీంట్లో వేసేయాలి. మొత్తము చల్లారిపోవాలి, ఖచ్చితంగా చల్లారిపోవాలండి. చల్లారిపోయిన తర్వాతే మనము కలుపుకోవాలి. వేసేసుకున్నాం కదా, మొత్తము వీటిని కలిసేటట్టు కలుపుకోవాలండి.
ములక్కాయకి మొత్తం పట్టాలి. ఆ విధంగా మనం ఒక ఐదు నిమిషాల పాటైనా అలా కలుపుకోవాలి. నూనె కూడా ఇదిగోండి, నూనె ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ పల్లీ నూనె వేసుకోవాలి. మనం కాచిన నూనె కూడా వేసేసుకోవచ్చు. ములక్కాయల్ని మనం వేపాం కదండి, ఆ వేపిన నూనె కూడా వేసేసుకోవచ్చు. ఇలా కలిపేసేసి ఒక రెండు రోజుల పాటు అలా పెట్టేసేస్తే ఊరిపోతుంది పచ్చడి అనేది. నూనె కూడా పైకి వచ్చేస్తుంది. నూనె ఒక జాడీలో వేసుకొని ఉంచుకోవాలి. కలిపిన దాంట్లో ఉంచకూడదు. స్టీల్ దాంట్లో కానీ మన సిల్వర్ గిన్నెల్లో కానీ అస్సలు ఉంచకూడదండి. మనకి ఈ గాజు గిన్నెల్లో అలాంటి వాటిల్లో ఉంచుకోవాలి.
ఇదిగోండి, పట్టినప్పుడు ఇలా ఉంటుంది. కొంచెం నూనె లేనట్టుగా ఉంటుంది. అది లోపల లోపల నూనె కనిపిస్తుంది కదండి, ఆ విధంగా ఉంటుంది. మనకి మూడు రోజుల తర్వాత మళ్ళీ మారిపోతుందండి. మూడు రోజుల తర్వాత చూపిస్తాను. ఇదిగోండి, ఇప్పుడు మూడు రోజుల తర్వాత చూపిస్తున్నాను మీకు. అదిగోండి, ఆ విధంగా నూనె అంతా పైకి వచ్చేసింది. ఇప్పుడు మనం తినడానికి రెడీ అయిపోతుంది. వేడి వేడి అన్నంలో ఒక్క ముద్ద ఆవకాయతో తింటే చాలా టేస్ట్ ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి.